ఇలా నడిపించుకునే తీసుకొస్తావు పార్క్ వచ్చినప్పుడు.
నడిస్తే ఆరోగ్యానికి మంచిది.
ఆ మంచిది. అక్కడ బైక్ ఉంది కదా, దాని మీద తీసుకురావచ్చు కదా.
ఆ. ఆ డో
మళ్ళీ పార్క్ లోకి వస్తే డబ్బులు అయిపోతాయి, మరి పార్క్ లోకి ఎలా ఓడిస్తారని తీసుకురాలి బైక్.
ఓసిన బంగారం, అదో డొక్కు బైక్. ఎప్పుడో నా పెళ్ళైన కొత్తలో ఇలా బాగా పెట్టాడు. ఆ డొక్కు ఆ డొక్కు బైక్ మీద మన నలుగురు ఎక్కామనుకో, ప్రత్యేకించి మీ అమ్మ ఎక్కిందనుకో, ఏమవుద్దో నీకు బాగా తెలుసు కదా.
అది హలో హలో, ఆ బైక్ అయినా మీకు లేకపోతేనే సైకిల్ మీద తిరిగేవారు.
ఆ.
అప్పుడు మా అమ్మగారు వాళ్ళు చూసి మా నాన్నగారు మీకు ప్రజెంట్ చేశారు.
ఆహా.
అది తెచ్చుకోండి, అది గుర్తు తెచ్చుకోండి.
డాడీ, పనిలో పని నాకు మంచి బైక్ కొనొచ్చు కదా.
ఆ, ఆ. మంచి బైక్ ఎందుకురా మీకు బైక్?
ఏమిట్రా ఎవరిని అడుగుతున్నావు?
బైక్
హ్యాపీగా మమ్మీని ఎక్కించుకొని తిరుగుతాను.
నాన్న, అన్నికి బైక్ కొంటావు కదా, అన్నికి బైక్ కొన్నా కాబట్టి నాకు బ్యాటరీ స్కూటీ కొంటావా?
ఆ, ఆ. బ్యాట్
అమ్మా అంత ఆశ పెట్టుకోకమ్మా మీ నాన్న మీద.
బ్యాటరీ స్కూటీ ఎందుకే? అలా సాయంత్రం పార్కుకి వెళ్ళి ఓ ఇరవై రూపాయలు అడిగిస్తే వన్ అవర్ ఇస్తాడు, ట్రర్రర్రర్ర నడుపుకోవచ్చు.
నడిపి నేను అలా పడిపోయాను అనుకో, హాస్పిటల్ పెద్దగా వచ్చి తీసుకెళ్తావా?
ఆ, అందుకని బ్యా- అందుకని బ్యాటరీ బైక్ వద్దు, కష్టం.
ఇలాంటి పిసినారి వాడికి అలా జరిగితేనే బాగుంటుంది.
అదే నేను నిజంగా కావాలని పడిపోతాను, నువ్వు హాస్పిటల్ తీసుకెళ్ళు.
ఆ పిసినారు దాన్ని. ఉమ్, అబ్బో. ఆ, ఏం బాబు?
వద్దులేవే బాబు, బైక్ గురించి మీ హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు, హాయిగా నడవండి
కనీసం నాకు
ఆ,
మీ నాన్న చెప్పినట్టు.
ఐఫోన్ అయినా కొనొచ్చు కదా.
ఐఫోన్.
వీడి కోరిక ఏమిటి?
ఒరే ఐఫోన్ కొన్నాను అనుకో, ఏం చేస్తావు నువ్వు?
అయిపోండి. ఒరే ఎవరిని అడుగుతున్నావురా?
ఓరి యాదవా, ఒరే ఈ ఈ ఫోన్ లో చూసినా ఐఫోన్ లో చూసినా ఒకటేరా, నీకు ఇదే ఎక్కువ, మూసుకొని ఇది వాడుకో.
యూట్యూబ్ వీడియోస్ నాన్న.
అది సమాధానం.
నాన్న నాన్న ఒక కోరిక, మా ఫ్రెండ్స్ అందరూ పెద్ద టూర్ ప్లాన్ చేశారు.
బడ్జెట్ ఆ, బడ్జెట్ నువ్వేమి అడగొద్దు, అడుక్కో. ఉమ్. ఆహా, ఆహా, ఆహా.
ఎక్కడికో తెలుసా? ఢిల్లీ, ఆగ్రా. నన్ను రమ్మన్నారు, నేను వెళ్ళిపోతాను.
ఎంత అవుద్ది ఖర్చు?
ఒక ముప్పై వేలు ఇచ్చేవా? ఇచ్చేవా?
ముప్పై వేలేంటి, ముప్పై రూపాయలతో నీకు ఢిల్లీ చూపించేస్తా.
ముప్పై రూపాయలతో చూపించేస్తావు. ఎలా చూపించేస్తావు?
ఎలా చూపించేస్తా? యూట్యూబ్ ఓపెన్ చేయి, ఢిల్లీ టూర్ అని కొట్టు, నా అన్వేష్ వచ్చేస్తాడు. వచ్చి టెక్కు టెక్కు టెక్కుమని మొత్తం ఢిల్లీ ఏంటి, బెంగళూరు, బొంబాయి, నీ తలకాయ, నా బుర్రకాయ, బెంగళూరు అన్ని చూపించేస్తాడు.
అన్ని చూపించేస్తాడు. అప్పుడు నేను చూసి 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 నాకు కలిపోతాయి.
ఆ ముప్పై రూపాయలు ఆ కళ్యాణ్ పావు.
అక్కలేని కోరికలు ఏం పెట్టుకోకు మీ నాన్నతో. పిసినారు వాడు
ఆ అలా
ఎక్కడ దొరికానా నన్ను మా అమ్మకి వేసి ప్రశ్నారే.
తెలీదా ఏమిటి? తెలియక కట్టుకున్నాను పిసినారు మొగుడని.
అమ్మా.
కృష్ణ, నువ్వు కట్టుకున్న చీర ఎంత తెలుసా రేటు?
నాన్న అన్ని అన్ని అన్ని
అబ్బో చీర దగ్గరకు ఈ చీర దగ్గరికి వచ్చారా?
నీ మెడలో నగలెంత తెలుసా? నీకు మెడలో ఉన్న హారం ఎంత తెలుసా?
ఇదంతా మా పుట్టింటి వాళ్ళు పెట్టిందమ్మా, మీరు పెట్టింది కాదు.
పుట్టింటి వాళ్ళు పెట్టిన పేరు మందే.
ఎందుకు?
నేను
చివరికి నా వాచ్ కూడా మా అమ్మమ్మే కొన్నది, నా రిక్స్ కూడా మా అమ్మమ్మే కొన్నది.
ఆ
నువ్వేం కొనిలేదు నాకు.
పిచ్చిదానా, అసలు నువ్వు నిన్ను కనడమే నీకు పెద్ద గిఫ్టే అది.
బాని కొనేసి పెద్ద ఏదో పైకి వెళ్ళిపోతున్నా అన్ని తిరిగేస్తున్నట్టు ఎక్కడికి తీసుకెళ్ళవు కానీ ఆ, ఈ పార్క్ కూడా ఆలకించి ఈ పార్క్ కూడా ఏదో ఫ్రీగా పంపించేస్తున్నారని తీసుకొచ్చేసి అంతా తిప్పేస్తున్నావు.
ఇంత గొప్ప ఫాదర్ కి ఇంత గొప్ప ఫాదర్ కి అంద అందమైన మదర్ కి
ఇలాగే మాటలతో కడుపు నింపేస్తూ ఉంటాడమ్మా మీ నాన్న.
అమ్మా అమ్మా,
పార్క్ కి పాస్ ఫ్రీ కాబట్టి.
ఆ,
నాన్ననైనా మార్చు, నాన్న బుద్ధినైనా మార్చు.
నేను
ఒరే
నువ్వు మారిపోతే
మార్చాను లేదా?
ఏంట్రా ఏదో సలహా నువ్వును నాన్నను మార్చడం దరిద్రుడు. ఒరే అందుకేరా మీకు నీకు మా ఇద్దరు పోలికలు రాలేదు.
ఏంట్రా?
గాడిదని గాడిద కుర్రవాడు నాన్నను మార్చాలంట.
నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు ఎక్కడికి పంపించావు నన్ను?
ఏం నిన్న ఎక్కడ పంపించాలి చిట్టు తల్లి చెప్పు.
ఢిల్లీకి పంపించు నన్ను, నేను ఆగ్రా తాజ్ మహల్కి వెళ్తాను.
తాజ్ మహల్ ఢిల్లీ దగ్గర లేదమ్మా, ఆగ్రా.
ఆ, ఆగ్రాలో ఉంది కాబట్టి ఢిల్లీ నుంచి ఆగ్రాకి రెండు గంటలే అక్కడికి వెళ్తాను.
చూడు, తాజ్ మహల్ కన్నా పెద్దది, ఏ తాజ్ మహల్ కన్నా అందంగా ఉన్నది మన ఊర్లోనే ఉంది, చూపిస్తాను పద.
ఆ, ఆ, ఆ. ఏటు ఏంటి కదా, ఏం చూపిస్తావు?
యూట్యూబ్ ఓపెన్ చేయి.
ఇలా అందులో యూట్యూబ్ లో బొమ్మ
నీ యూట్యూబ్ తల్లి, అన్ని యూట్యూబ్ యూట్యూబ్ అంతా అలా ఆగనా?
నువ్వు
అదొకటి దొరికింది మీ నాన్నకి, ఫ్రీగా దొరికింది.
పైసా ఖర్చు లేదు,
ఆ,
ఆ.
వెళ్లాల్సిన బాధ లేదు, ఫుడ్ ఖర్చు లేదు, ఏ ఖర్చు లేకుండా హాయిగా ఇంట్లో కూర్చొని మీ అమ్మ వేసిన పకోడీ తింటూ
ఉమ్, ఆ.
ఆ.
చక్కగా అన్ని చూసుకోవచ్చు కదా.
మా ఫ్రెండ్స్ అందరూ నెట్ఫ్లిక్స్ లో మూవీలు చూస్తున్నారు. నువ్వు మూవీకి నెట్ఫ్లిక్స్ వంద రూపాయలు ఖర్చు నెలకి, రెండు నెలలకి, మూడు నెలలకి మూడు వందలు. రోజు నేను మూవీలు చూసుకుంటూనే ఉంటాను. ఈ రోజు నువ్వు కడతావు మూడు వందలు? నువ్వు మూడు వందలు నెట్ఫ్లిక్స్ కడతావా?
హలో, అంతంత ఆశలు పెట్టుకోకు మీ నాన్నతోనే.
ఏటమ్మా మరీని
పిసినారు మొగుడే, పిసినారు సంఘం.
సరేనే, నేను నేను మూడు
చూడండి, మా నీ ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అందరూ నెట్ఫ్లిక్స్ లోనే కదా చూస్తున్నారు.
నేను మూడు వందలకు పెట్టి నెట్ఫ్లిక్స్ సబ్స్క్రైబ్ తీసుకుంటాను.
ఆ,
మీ అమ్మనే ఓ ముప్పై వేలు పెట్టి
ఆ, ఆ,
ఆ,
స్మార్ట్ టీవీ వాళ్ళు పుట్టించుతాం మనం.
ఆహా.
ఎంత పెద్ద అయినా ఇంతంత పిల్లలు పుట్టినా ఈయన కోరికలు తీరలేదు.
మూడు వందలు అయితే ఇంకో రెండు సున్నాలు యాడ్ చేసేస్తావా?
ఎస్, అప్పుడు హ్యాపీగా మూడు వందలు పెట్టి నువ్వు సినిమాలు చూడొచ్చు, మీ అమ్మ నేను చూసుకుంటూ కూర్చో.
బానే. ఆ, చూడండి, వీళ్ళు బాగా ప్లాన్ చేసుకుంటున్నారు. మనకు మాత్రం ఏ గతి ఉండదు.
గాడిద గుడ్డు పార్క్ తీసుకురావడం మీకు చాలా ఎక్కువ, మూసుకొని వచ్చేయండి.
ఆ పార్క్ ఎందుకు తీసుకొచ్చావు? ఫ్రీ టికెట్ ఉంది కాబట్టి తీసుకొచ్చావు.
ఫ్రీ పాస్, ఫ్రీ పాస్లు కాబట్టి
ఆ బండి మీద తీసుకొచ్చావు. ఆ బండి ఎవరు మా మమ్మల్ని కొన్నారు కాబట్టి తీసుకొచ్చావు.
ఇవాళ వర్షం ఎందుకు వచ్చింది అనుకుంటున్నావు?
ఎందుకు వచ్చింది?
ఇగో మీ నాన్న పార్క్ తీసుకొచ్చింది మొన్ననే.
ఆ పెద్ద పార్క్ తీసుకొచ్చాడు, తిప్పేస్తున్నాడు మరి.
అది మరి.
ఆ తిప్పు కూడా పెద్ద కాలు నొప్పులు వచ్చేస్తున్నాయి నాకు.
సరే సరే, వెళ్ళేటప్పుడు మీ నలుగురికి చక్కగా చక్కగా బ్రహ్మాండంగా
ఆ, ఆ, ఆ,
బయట
ఆ,
మా నాన్న బంగారం.
పెద్ద పెద్ద హోటల్ ఉంది, ఆ హోటల్ ఎదురుగా పానీపూరి ఉంది, ఇప్పిస్తాను, వచ్చేయండి.
ఉండు. ఆ, ఆ.
నాకు పానీపూరి నచ్చదనే కదా నువ్వు
పానీపూరి కొంటాను అంటున్నావు, హోటల్లో భోజనం పెట్టిస్తారు అనుకుంటే.
ఏదో హోటల్ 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 అంటే హోటల్ తీసుకెళ్ళిపోతావేమో. మా నాన్న బంగారం అన్న, మా నాన్న వెండి కూడా కాదు.
చూడు, ఆ హోటల్ ఎదురుగాను ఓ పెద్ద బంగారం షాప్ ఉంది, ఎప్పుడైనా చూసారా మీరు?
ఆ, ఆ,
ఆ,
ఆ బంగారు షాప్ లో పెద్ద పెద్ద పోస్టర్ ఉంటది.
ఆ,
ఆ.
ఆ,
ఆ పోస్టర్ లో ఒక వ్యక్తి నవ్వుతూ ఉంటాడు.
ఎవరు?
ఆయన ఏం చెప్పాడు తెలుసా?
ఆ.
డబ్బులు ఎవడికి ఆ
లలితా జ్యువెలరీ గుండా.
ఓకే, ఆ
డబ్బులు ఎవరి డబ్బులు ఎవరికి ఊరకే రావు.
ఆ ఎవ్వరు చెప్పాను కానీ ఆ దగ్గరికి వెళ్ళి డబ్బులు అవ్వకు ఊరుకుని గుర్తొస్తున్నాను.
అందుకనే డబ్బులు వేస్ట్ చేయొద్దమ్మా, రండి పోదాం.
ఆ,
నువ్వు డబ్బులు వేసి చేసి అన్ని బీరువాలో పెట్టుకో కట్లు,
ఉం,
ఉమ్, ఉమ్.
మమ్మల్ని ఏమో ఇలా డొక్కు పెట్టు. తర్వాత ఏం చేస్తావు డబ్బులతో?
నాకు తెలియకే మీ నాన్నని చేసుకున్నాను. తెలుసుకున్నా చేసుకున్నాక తెలిసింది బండారం బయటపడింది.
ఏంటమ్మా నువ్వు? ఆ పని చేద్దామా?
ఉం.
నేను సూపర్ తీసుకెళ్ళిపోయి బాగా అక్కడ సెటిల్ అయిపోయి అన్ని ఊర్లు తిరిగేసి వచ్చేద్దాం.
ఆ, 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 వచ్చేద్దాం.
ఆ, అట్లా చెప్పను.
చెప్పక మీ నాన్నకి అక్కడికి వచ్చి గడ ఆపేస్తారు.
ఆపేస్తాడు
ఉమ్, చెప్పకుండా
ఓయ్,
మళ్ళీ.
క్యాంప్ వేస్తారు.
కాదు, ఇంకోటి, మా అమ్మమ్మ మా అమ్మమ్మ ఎక్కడికి తీసుకెళ్తే మా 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 నాన్నకెందుకు బాధ?
ఏదో పిచ్చి పిచ్చి.
ఆ, అది కూడా బాగా ఆయనకి.
ఆ, నీకెందుకు బాధ?
అంటే ఆస్తి అంతా నెరవేసి ఇంక ఇస్తుందని.
ఆ, ఏడిచ్చేస్తా
ఆ మరి ఆ ఆస్తి అం- ఆ ఆస్తి అంతా ఖర్చు అయిపోయింది అనుకో, లాస్ట్ లో నాకేం మిగులుతుంది?
ఒకగానొక కూతురు కదా నేను.
నా బొంద.
నీకెందుకు ఏది మిగులుతుంది? మా ఖర్చు పెడితే అప్పుడు నీకు హ్యాపీగా ఉంటది.
భవిష్యత్తు భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు.
అదే.
బంగారు తల్లి,
ఆయన ఆలోచన తక్కువ ఏమిటి?
ఆ,
నీకు పెళ్లి చేయాలి కదా, పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ తీసుకొచ్చి పెళ్లి చేయాలి కదా.
ఆ, ఆహా, ఆ.
ఈడికి కూడా ఐశ్వర్య లాంటి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేయాలంటే ఆ మాత్రం ఉండాలి కదా కట్నం.
కట్నం.
అందుకని save the money, save the money.
ఆ, అదైతే నేను కొంచెం పెద్ద అయ్యాక నువ్వు కొంచెం పెద్ద అయ్యాక మనీ సేవ్ the money చేసుకో.
ఏం అక్కర్లేదు, డబ్బులు ఊరకే రావు,
నేను చిన్నప్పుడు ఏం చేసుకోను.
ఉమ్, ఉమ్.
సేవ్ the money.
నువ్వు డబ్బులు ఊరికే రావు అని మాకు ఏం ఖర్చు పెట్టకే,
Okay.
ఏం చేసుకోండి, అలాగే దాచి కూర్చోండి బాగాను.
ఏం ఖర్చు పెట్టకు.
ఏం చేసుకుంటారో మాకు అనవసరం.
ఎందుకు డార్లింగ్, నీ నవ్వే బ- అందంగా ఉంటుంది,
నాన్న కాళ్ళు నొప్పులు వస్తున్నాయి నాన్న.
ఉమ్.
అదే చాలు కదా. నీకెందుకు అన్ని?
చెప్పారులేండి అన్ని పొగడతలే.
నువ్వు అలా నవ్వితే చాలు, అలా
అబ్బా.
ఆ, మరి నవ్విచ్చేస్తున్నావు.
చందమామ.
ఆ, న- నవ్విచ్చేస్తావు కాబట్టి మేము ఇంకా నవ్వుతాం. నీకు నువ్వు నవ్- మేము నవ్వడం మీద నీకు కావాలి.
ఎస్,
హైదరాబాద్ తీసుకెళ్లి వండర్లాకి తీసుకెళ్ళిపో. అప్పుడు summer కి హాయ్ హాయ్, వండర్లాకి బాయ్ బాయ్ కాదు.
okay ఓకే
సమ్మర్ కి బాయ్ బాయ్, వండర్లాకి హాయ్ హాయ్ చెప్తాను. అప్పుడు తీసుకెళ్తాను వండర్లాకి.
ఓకే. సాయంత్రం సాయంత్రం రెడీగా ఉండండి,
ఆ,
ఆ,
సాయంత్రం మనం బయలుదేరుతున్నాం.
ఆ.
ఎక్కడికి నాన్న?
మరి
నాన్న నాన్న, నా బంగారు కొండ ఎక్కడ తీసుకెళ్ళి?
నువ్వు సాయంత్రం రెడీగా ఉండు, మీ ముగ్గురిని
చెప్పని పూర్తిగా.
చెప్పండి, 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 చెప్పండి.
కట్టకట్టి తీసుకెళ్లి బీచ్ లో పడేస్తాను. అక్కడ హాయిగా ఈత కొట్టండి.
నువ్వు నీకు నీకు నాకు నువ్వు ఏ నువ్వు
అన్ని అలాంటి మాటలే.
బీచ్లోకి వెళ్తున్నాను, బీచ్లోకి నీకు ఉంటుంది నాన్నకి.
ఏం మీ నాన్నతో పెట్టుకునే కన్నా మానేయండి, ఎప్పుడు ఏమి చెయ్యరు. నేను అందరినీ నీకు ఇగో నీకు కావాల్సినంత నేను డబ్బులు ఇస్తా శుభ్రంగా.
నువ్వు ఇట్రా నాన్న, రైట్ నాన్న, రా నాన్న, ఊరికన్నా నాన్న పడిపోతావు మళ్ళీ.
ఏమా ఆయన అడుగుతా, ఇదిగో
హాస్పిటల్ తీసుకెళ్ళాలి నాన్న, హాస్పిటల్ తీసుకెళ్ళాలి. నేనే పడేస్తాను నేను ఇక్కడ.
ఆయన ఎందుకు
పార్క్ తీసుకొచ్చాను, ఫుల్ గా ఎంజాయ్ చేయండి. పిచ్చి పిచ్చి ఆశలు వేయకండి.
ఫుల్ ఎంజాయ్ చేయాలి. అక్కడికి తీసుకెళ్ళాలి. పడి ఏడుందని ఏటుంది ఏటుంది?
మళ్ళీ ఇప్పుడు నుంచి బయటకు తీసుకురా.
ఎ- ఎ- ఎన్ని రోజులకి అవుతుందమ్మా మళ్ళీ?
ఆ చెట్లు చూసుకోవాలా, ఆ పొట్లు చూసుకోవాలా?
ఆ? ఆ,
అది మాట్లాడుతుంది
ఇన్నాళ్ళకి ఏదో తీసుకొచ్చారు కదా అంటే ఈ గొడవలే కదా. నీకేం కావాలంటే చెప్పు, నేను ఇస్తా.
నువ్వేట్రా మాట్లాడు, వాళ్ళిద్దరు షెంటేస్తున్నారు.
అమ్మా నన్ను.
దా.
మన కోరికలు ఎలాగో తీరుతాయి కదా.
ఆయన అడిగి ఆయన బాధ పెట్టి ఆయన ఏమీ లేదమ్మా, నీ
ఏం కావాలి?
మళ్ళీ మొదటికే వచ్చాం.
పెళ్లి గురించి, అన్నయ్య పెళ్లి గురించి
ఇంటికి బండి కావాలి, తాతకి
ఆహా,
ఏదో డబ్బు సేవ్ చేసేద్దామని ఆలోచన అంతే.
ఫోన్ కావాలి.
ఆహా, మీ ఇద్దరు ఒకటే అయిపోయారా? అని మన ఇద్దరు ఒకటే అయిపోదామా?
ఎంత లేదన్నా
మన ఇద్దరం టూర్కి వెళ్ళిపోదామా?
మీ అబ్బాయికి ఎన్ఫీల్డ్
మీ ఇంట్లో మీరిద్దరు బయటకు వెళ్తారా?
పతియే ప్రత్యక్ష దైవం అంటారు కదమ్మా, నువ్వు రేపొద్దున అలాగే ఉండాలి.
మీ ఇద్దరు ఎప్పుడు బయటకు వెళ్తారు కదా, మీ ఇద్దరు మీ దాచుకున్న డబ్బులు తీసుకొని టూర్కి వెళ్ళిపోతారు.
అమలు ఇక్కడ ఎక్కడా లేవు దాచుకున్నవి, బ్యాంక్ బ్యాంకులో దాచు. మీ నాన్న తక్కువ ఏం తెలివితేటలు లేవు, తెలియదుగా.
బ్యాంక్ బ్యాంక్ పిన్ కూడా మాకు తెలుసు. ఎందుకని?
మీ నాన్న ఎవరికైనా చెప్తారా? అసలే
ఫోన్ పిన్ కూడా
ఆహా
అనుమానం మనిషి,
తెలియదు, బ్యాంక్ పిన్ కూడా ఏం చెప్తాడు.
ఆహాహా.
అనుమానంలోంచి ఇప్పుడే బయటపడ్డారు.
చెప్పవా? ఇప్పుడైనా నాన్న బయటికి వెళ్ళినప్పుడు నాన్న మీ ఇద్దరు బయటికి వెళ్ళిపోరా నాన్న నువ్వు, అప్పుడు నాన్న వేరే వాళ్ళకి ఎవరికో అకౌంట్ బ్యాంక్ లో వేద్దామని మనీ వేసాడు. అప్పుడు నేను ఆ పిన్ని కూడా తీస్తాను. ఇప్పుడు నాన్నకి ఆ పిన్ని మాత్రమే రాదు. అవును,
ఓసి పిచ్చి మొఖమా, నీకే పిన్ అయితే తెలుసు ఆ అకౌంట్ నుంచి ఆ అకౌంట్ నుంచి డబ్బులు
నువ్వు చెప్పొచ్చు కదమ్మా నాన్న వెనకాల ఉన్నాడని. ఏ చెప్పు, ఎక్కడికి
వేరే అకౌంట్ లోకి వెళ్ళిపోయింది,
ఎక్కడికి వెళ్ళిపోయి నాకు చెప్పవు ఎక్కడికి
వేరే అకౌంట్ లోకి.
ఇదే అమ్మలు ఇలా చూడు, ఇన్నాళ్ళ నుంచి ఆయన మాట విని ఇలా ఉన్నానంటేనే ఇంకా ఆయన పక్కన ఉన్నాను, లేకపోతేనా ఆయన మాట.
వెళ్ళిపోయాయి? మా కొన్ని రోజులు నువ్వు అలాగే ఉన్నావు అనుకో, నాన్న నిన్ను నమ్మేసి నిన్ను కూడా పెస్తాడు చేసేస్తాడు. అమ్మా నన్నే ప్రశ్న చేస్తాడు, మన ఇద్దరు బాధ ఏంటి
చూడండి ఎంత మాట అంటుందో. మీ పిసినారితనం వల్ల ఇంత ముప్పు వచ్చింది. కాస్త కూస్త పిల్లలకి ఖర్చు పెడితే వాళ్ళ మనసులో అభిప్రాయం మారుతుంది, అర్థమైందా?
అని మన ఇద్దరం బట్టలు సర్దుకుని వెళ్ళిపోదాం.
పిసినారితనాన్ని ఆపి ఇంక ఈ పైనైనా బాగా ఖర్చు పెట్టారు, అర్థమైందా?
మన ఇద్దరం బట్టలు సర్దుకుని వెళ్ళిపోదాం పదా, వీళ్ళిద్దరు మన కార్లోను.
నేను ఆ మాట చెప్పనా, అసలు ఈ పిసినారితనాన్ని ఈ పొదుపుని నాకు నేర్పింది మీ నాన్నే. అలా
మా నాన్న
అమ్మా అమ్మా నువ్వు మా తాతయ్య వల్ల ఇదంతా
పిసినారితనం ఉండబట్టే మీ నాన్న నీకు పెళ్లి చేయగలిగాడు.
మా నాన్న నేర్పినా మీకు ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఎంతవరకు ఖర్చు పెట్టకూడదు అని విషయం నేర్పారు తప్ప మీలా మొత్తం క్లోజ్ చేసేమని ఎవరు చెప్పలేరు.
వచ్చింది. బానే
మొత్తం పిసిరాన్ని చేసేస్తున్నారు, ఆఖరి తిండి కడ పెట్టడానికి ఆలోచిస్తున్నారంటే
నీ ముఖం ఆయన చెప్పాల్సింది చెప్పాడు, నాకు అర్థమైంది అర్థమైంది.
మీకు ఇలా
నేను
మా
అర్థమైందా?
చేయాల్సింది చేశాను, నేను చేయాల్సింది చేస్తున్నాను,
తాతయ్య మా తాతయ్య చెప్పేశాడు కదా, నువ్వు వినేసావు మరి.
మీకు చెప్పింది మీ తాత చెప్పింది ఈ రకంగా అర్థమైంది.
నేను చేయాల్సింది చేస్తున్నాను.
అంటే ఏం చెప్తాం, మనిషికి అర్థం అవ్వకపోతే.
చాలు, మరి మరి పడేస్తారు
మా తాతయ్య గురించి నాకు తెలుసు, మా తాతయ్య బాగా ఖర్చు పెడతాను, నువ్వే ఏం ఖర్చు పెట్టావు?
ఆ ఖర్చు పెట్టారంటేనే కోటి రూపాయలు ఇచ్చి కొన్నాం.
ఏరా.
మొదలు పెట్టలేదు.